హలో అండి అందరికీ, welcome back to our channel. చాలామందికి ములంకాడ కూర అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇష్టం లేని వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. అయితే ములంకాడ కూడా ఇష్టపడిన వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఈ ప్రాసెస్లో అయితే వండి చూడండి, వాళ్ళకి అస్సలు ఒక్క మెత్తు కూడా వదిలిపెట్టరు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా ములంకాడలో ఉన్న పోషక గుణాల గురించి తెలుసుకోండి. దీనిలో వేరు నుంచి ఆకు వరకు అన్ని పోషక గుణాలే ఉంటాయండి. అంతేకాకుండా బెరడు, వేరు భాగాలలో ఔషధ గుణాలు చాలా పుష్కలంగా ఉంటాయి. దీనిలో విటమిన్ ఏ, సి, కాల్షియం చాలా పుష్కలంగా ఉంటాయండి. తప్పకుండా తినాలండి అందరూ కూడా. అంతేకాకుండా నేను ఈ ములంకాడతో ఏ కూర అయితే ట్రై చేశానో చూసండి. నేనైతే ములంకాడతో పచ్చెనపప్పు, ములంకాడ మిల్లిమేకర్ కర్రీ అయితే ట్రై చేశానండి. నిజంగా మన వంటల కోసం మనం చెప్తున్నామని అనుకోకండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఏం లేదు అని కంగారు పడకుండా ఉన్న వాటితోనే ఇలా కర్రీ అయితే చేసుకోండి, టేస్ట్ అయితే అమృతంలా ఉంటుంది. ముందుగా గ్లాస్ పచ్చెనపప్పు తీసుకొని కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు అయితే విజిల్ వేయించుకోవాలండి. మెత్తగా ఉడికిపోయిన పచ్చెనపప్పుని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు మిల్ మేకర్ తీసుకొని హాట్ వాటర్లో వేస్తే మెత్తగా అవుతాయండి మిల్ మేకర్ అనేది. ఆ మిల్ మేకర్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్ గ్యాస్ మీద పెట్టుకొని బాగా హీట్ అవుతుందండి. అప్పుడే మాత్రమే ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటో ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోండి. అస్సలు మర్చిపోకండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ములంకాడలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కర్రీకి అయితే మంచి ఫ్లేవర్ని ఇంకా మంచి రుచిని కూడా ఇస్తుందండి. నాన్ వెజ్ వంటలకి కాకుండా వెజ్ వంటలకి కూడా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేయండి. ఆ పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో సరిపడినంత కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు అనేది ఫ్రై చేసుకోవాలండి. సరిగ్గా ఇరవై అంటే ఇరవై నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే మన మిల్లి మేకర్ పచ్చెనపప్పు ములంకాడ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. లంచ్ బాక్స్లో పెడితే పర్ఫెక్ట్ కర్రీ అండి, ఒక్క మెతుకు కూడా వదలరు. నిజంగా అంత టేస్టీగా అనేది ఉంటుంది కూర. అంతేకాకుండా మనకి ఏదైనా భోజనాలు ఉన్నప్పుడు కూడా ఈ కూర అయితే ట్రై చేయండి. అందరికీ సరి సమానంగా సరిపోతుంది, ఇంకా చాలా టేస్టీగా అయితే వస్తుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయాలి ప్లీజ్. వెజిటేరియన్స్ అయితే చాలామంది ఉంటారండి, వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి కర్రీ అని చెప్పచ్చు. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. Subscribe చేసుకుంటారు కదా ప్లీజ్.